హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు జయం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే, అలా శివ గంగ మెడలో ఇంకేమి తాలిబొట్టు కట్టేస్తున్నప్పుడు అక్కడ కారు వచ్చి ఆగుతుందనమాట. పెళ్లి పందిరి దగ్గర కారు వచ్చి ఆగగానే శివ అయితే కంగారు పడిపోతూ ఉంటాడనమాట. గంగ వాళ్ళ నాన్న కూడా చాలా అంటే చాలా కంగారు పడిపోతూ ఉంటాడనమాట. అలా కారులోంచి రుద్ర అయితే కిందకి దిగుతాడనమాట. రుద్ర కిందికి దిగి డైరెక్ట్గా గంగ దగ్గరికి వస్తూ ఉంటాడనమాట. అలా వస్తూ ఉంటే అప్పుడే శివ అయితే వచ్చేసాడురా పెళ్ళి ఆపడానికి పెద్ద మనిషి అనేసి రౌడీలకి శివ చెప్తూ ఉంటాడనమాట. అప్పుడే రౌడీలైతే వెనక ముందు ఆలోచించకుండా రుద్ర పైన పడిపోతారనమాట. రుద్రని అలా కొడుతూ ఉంటే కానీ రుద్ర దెబ్బకు దెబ్బ రౌడీలైతే చితక బాధేస్తాడనమాట. అలా కొట్టగానే డైరెక్ట్గా శివ దగ్గరికి వెళ్తాడనమాట. శివని ఇక ఏం కొట్టాలి అనుకునే టైంకి అయితే వాళ్ళ నాన్న అంటే గంగ వాళ్ళ నాన్న అయితే ఏమంటాడు అంటే, అయినా నువ్వు ఏ అధికారంతో గంగని తీసుకెళ్ళాలి అని అనుకుంటూ ఉన్నావు, అయినా ఏ హక్కుతో నువ్వు పెళ్ళాపాలి అనుకుంటున్నావు, అయినా గంగని ఇక్కడి నుంచి తీసుకెళ్ళడానికి నీకు ఏ అధికారం ఉంది అనేసి అడగగానే రుద్ర అయితే ఆలోచనలో పడిపోతాడనమాట. కానీ గంగ మాత్రం ఏం జరుగుతుందో అనేసి చాలా అంటే చాలా భయపడుతూ ఏడుస్తూ ఉంటుందన్నమాట. అలా రుద్ర అయితే ఆలోచిస్తూ ఉంటాడనమాట. అలా ఆలోచిస్తూ ఉంటే రుద్ర అటువైపు తిరిగి ఆలోచిస్తూ ఉన్నాడు అనేసి శివ అయితే ఏం చేసేస్తాడు అంటే వెంటనే గంగ మెడలో తాళి కట్టాలి అనేసి తాళిబొట్టు అయితే తీసుకొని గంగ మెడలో తాళి కడుతూ ఉంటాడనమాట. అలా కడుతూ ఉంటే రుద్ర అయితే చాలా అంటే చాలా కోపం వచ్చేసి పిడికిలి బిగించేసి శివనైతే గట్టిగా తలపైన కొట్టేస్తాడనమాట. అలా కొట్టగానే శివ చేతిలో ఉన్న తాళిబొట్టు అయితే పైకి ఎగిరి రుద్ర చేతిలోకి అయితే పడిపోతుందనమాట. అలా రుద్ర చేతిలోకి పడగానే రుద్ర ఇంతవరకు ఆలోచించి ఏం డిసిషన్ తీసుకున్నాడు అంటే గంగని పెళ్లి చేసుకోవాలి అనేసి ఆలోచించేసి ఉంటాడనమాట. అనుకున్న విధంగానే గంగ మెడలో అయితే రుద్ర తాళి కట్టేస్తాడనమాట. అలా కట్టగానే వాళ్ళ నాన్నకైతే గంగ వాళ్ళ నాన్నకైతే ఏ అధికారంతో నువ్వు గంగని తీసుకెళ్తున్నావు అనేసి అడిగావు కదా, పచ్చని పందిర్లోన పది మంది ముందు నీ కూతురు మెడలోన తాళి కట్టాను అంటే గంగకు నేను భర్తని కాబట్టి నా భార్యను నేను తీసుకొని వెళ్ళడానికి ఏ హక్కు అధికారం ఎవరు ఇచ్చే అవసరమేం లేదు. కాబట్టి నా భార్యను నాతో పాటు నా అధికారంతోన నేను భర్త అనే స్థానంతోన నా భార్యని నేను ఇక్కడి నుంచి తీసుకెళ్తున్నాను అనేసి రుద్ర అలా అని గంగనైతే తీసుకెళ్ళిపోతాడు. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. ప్లీజ్ లైక్ చేసి.